శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీగిరీశ భక్తి ఛానల్ ప్రేక్షకులకు శుభోదయం. ఈరోజు మనము తిరుమలలో శ్రీవారి దర్బార్ గురించి సహస్రనామార్చన వివరాలు తెలుసుకుందాము. తిరుమలలో బంగారు వాకిలికి ఆనుకొని లోపల ఉన్నటువంటి గదిని స్నపన మంటపం అంటారు. అక్కడే శ్రీవారికి ప్రతిరోజు కూడా ఆస్థానము జరుగుతుంది. సన్నిధిలో ఉన్నటువంటి కొలువు శ్రీనివాసమూర్తిని ఛత్రచామరాది మర్యాదలతో మంగళవాద్య పురస్సరంగా ఆ స్నపన మంటపంలో ఉంచినటువంటి బంగారు సింహాసనం పైన వేంచేపు చేస్తారు. అక్కడ స్వామికి కొలువు నిర్వహించబడుతుంది. ఇది పూర్తిగా ఏకాంతం. ఆలయ అధికారులు అర్చకుల చేత నిర్వహించబడుతుంది. ఇది ఉదయం 4:30 ప్రారంభమవుతుంది. ఆ శ్రీనివాసమూర్తికి షోడశోపచారాలు నిర్వహించి ధూపదీప హారతులు సమర్పిస్తారు. అనంతరము అర్చకులు శ్రీవారి చేత తాంబూలము దక్షిణతో కూడినటువంటి బియ్యాన్ని దానంగా స్వీకరించి నిత్యైశ్వర్యోభవ అని చెప్పేసి స్వామి వారిని భక్తిపూర్వకంగా ప్రార్థిస్తారు. ఆస్థాన సిద్ధాంతి శ్రీనివాస ప్రభువునకు పంచాంగ శ్రవణం చేస్తూ ఆనాటి తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలను వినిపిస్తూ నాటి ఉత్సవ విశేషాలను శ్రీవారికి తెలుపుతారు. అదేవిధంగా మరునాటి తిథి, వార, నక్షత్రాలను కూడా వినిపిస్తారు. నిత్యాన్న ప్రసాద పథకంలో విశేషమైనటువంటి విరాళాలు ఇచ్చినటువంటి దాతల పేర్లను కూడా వారికి వినిపిస్తారు. లెక్కల గుమాస్తా శ్రీవారికి సమర్పించినటువంటి ముందున ఆదాయ వివరాలను, ఆర్జిత సేవల వల్ల, ప్రసాదాల విక్రయం వల్ల, హుండీ ద్వారాను కానుకలుగా వచ్చిన బంగారు, వెండి, రాగి, ఇతర లోహ పాత్రలు, నగలు వగైరా ద్వారా వచ్చినటువంటి నికర ఆదాయాన్ని కూడా పైసలతో సహా లెక్క కట్టి ఆ శ్రీనివాస సార్వభౌమునికి వివరంగా వినిపించి భక్తి ప్రపత్తులతో సాష్టాంగ నమస్కారం చేసి సెలవు తీసుకుంటారు. ఇది ప్రతిరోజు జరిగేటువంటి దర్బారు సేవ. ఇప్పుడు మనము సహస్ర నామార్చన గురించి తెలుసుకుందాం. తిరుమల క్షేత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రతిరోజు కూడా 3 పూటల ఈ అర్చన సేవ జరుగుతుంది. ఉదయాత్ పూర్వము జరిగేటువంటి మొదటి అర్చనలో శ్రీవారు సహస్రనామావళితోనూ, మధ్యాహ్నము సాయంత్రము జరిగేటువంటి అర్చనలో అష్టోత్తర శతనామ పూజతోనూ అర్చింపబడతారు. ఆనంద నిలయంలో ఉదయం 4 గంటల నుంచి 5 గంటల మధ్య జరిగేటువంటి ఈ సహస్రనామార్చనకు వివిధ రుసుములు చెల్లించినటువంటి భక్తులు వైకుంఠ క్యూ ద్వారా శ్రీవారి ఆలయంలోకి ప్రవేశిస్తారు. ఈ భక్తులు కులశేఖరుని పడి నుండి గరుడాళ్వారు సన్నిధి వరకు బారులు తీరి కూర్చొని ఈ సహస్రనామార్చనలో పాల్గొంటారు.
శ్రీవారి పాదపద్మాల వద్ద వైఖానస అర్చక స్వాములు ఒక మేడికర్రతో చేయబడినటువంటి కూర్మాసనం మీద కూర్చొని లోక కళ్యాణార్థం శ్రీవారి సహస్రనామాలను పఠిస్తారు. పవిత్రమైనటువంటి బ్రాహ్మీ ముహూర్తంలో శ్రీవారి సహస్రనామావళి ఆలయంలోనే కాక తిరుమల పుణ్యక్షేత్రం అంతటా వినిపిస్తూ భక్తుల హృదయాల్లో దివ్య ప్రశాంతిని ప్రసాదిస్తుంది. ఆ తర్వాత అర్చకులు శ్రీవారి పాదాలను అర్చించినటువంటి తులసీ దళాలతో శ్రీ స్వామివారి వక్షస్థలంలో వెలసినటువంటి లక్ష్మీదేవి అమ్మవారిని అర్చిస్తారు. అనంతరము శ్రీవారికి నక్షత్రహారతిని ఇస్తారు. నారికేళము, అరటిపళ్ళను నివేదించి కర్పూరహారతిని కూడా సమర్పిస్తారు. దీంతో సహస్రనామార్చన పూర్తవుతుంది. శ్రీవారి ఎదురుగా కూర్చుని వెంకటేశ్వర స్వామిని దివ్య మంగళ విగ్రహాన్ని కరువుదీరా దర్శిస్తూ ఆనంద లోలికల్లో తిరుగుతున్నటువంటి భక్తులు దివ్యానుభూతితో స్వామివారి సమీపానికి వరుసగా వెళ్ళి కర్పూరహారతి వెలుగుల్లో స్వామివారిని దర్శించి మైమరచి మరలా మరలా స్వామివారిని తిరిగి తిరిగి చూస్తూ పరమానంద భరితులవుతారు. స్వామివారికి చక్కెర పొంగలి, పులిహోర మొదలగు అన్నప్రసాదాలతోనూ లడ్డు, వడలు వంటి పిండి వంటలతోనూ నిండినటువంటి గంగాళాలను స్వామివారి ముందు ఉంచి నివేదన జరుపుతారు. అంతకు ముందుగానే ఒక పరిచారకుడు శ్రీవారి వంటశాల నుండి ప్రసాదాలను ఛత్ర, చామర, మంగళవాద్య పురస్సరంగా వరాహస్వామి ఆలయానికి బయలుదేరుతాడు. తిరుమల క్షేత్ర సాంప్రదాయం ప్రకారం శ్రీ వరాహస్వామి వారికి తొలి నివేదన జరగవలసి ఉంది. అక్కడ నివేదన జరిగిన తర్వాత ఇక్కడ ఆనంద నిలయంలో శ్రీవారికి నైవేద్య సమర్పణ జరుగుతుంది. అనంతరము భక్తులు, అర్చకులు సుగంధ ద్రవ్యపూరితమైనటువంటి తాంబూలాన్ని భక్తిగా శ్రీవారికి సమర్పిస్తారు. తిరుమల క్షేత్రంలో ఎంతో ప్రాచీనతను, ఔన్నత్యాన్ని సంతరించుకున్నటువంటి ఈ సహస్రనామార్చన నేటికి కూడా భక్తలోకములో విశేషమైన ప్రాముఖ్యాన్ని పొందింది. ఈ అర్చన చేసినా, చూసినా, విన్నా పాప విముక్తులవుతారని, సర్వదోషాలు హరిస్తాయని ఈ నామావళి మహాత్మ్యాన్ని నారద మహర్షి కీర్తించారు. ఇప్పుడు నిత్య కళ్యాణోత్సవం గురించి తెలుసుకుందాం. శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి మలయప్ప స్వామి వారికి ప్రతినిత్యం కూడా కళ్యాణోత్సవం జరుగుతుంది. రెండవ అర్చన గంట నివేదన పూర్తి అయిన తరువాత శ్రీవారి ఉత్సవమూర్తులు సకల రాజమర్యాదలతో తిరుచ్చిని అధిరోహించి ఆనంద నిలయం నుండి సంపంగి ప్రదక్షిణలో గల కళ్యాణ మంటపానికి తరలి వస్తారు. 15వ శతాబ్దంలో తాళ్లపాక వంశస్థుల చేత ఈ కళ్యాణోత్సవం ఆరంభించబడినట్లుగా శాసనాల వల్ల మనకు తెలుస్తున్నది. తాళ్లపాక వంశస్థులే నేటికి కూడా కన్యాదాతలుగా వ్యవహరించడం గమనార్హం.
సర్వజనులు కూడా క్షేమ స్థైర్య ధైర్యాలతో ఉండాలని, స్త్రీలు ఈ జన్మలోనూ రాబో జన్మలోనూ కూడా సువాసినులుగా ఉండాలని మహాసంకల్పంతో ఏడు కొండలరాయుణ్ణి కళ్యాణోత్సవం చేయడం పరిపాటి. ఈ నిత్య కళ్యాణం వల్లనే శ్రీవారి కళ్యాణ చక్రవర్తిని, తిరుమల క్షేత్రం నిత్య కళ్యాణము పచ్చతోరణంగా విరాజిల్లుతున్నదని ప్రశస్తి ఏర్పడింది. ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల నుండి 1 గంట వరకు నిర్వహించేటువంటి ఈ నిత్య కళ్యాణోత్సవాన్ని స్వామివారి భక్తి ఛానల్లో కూడా వీక్షించవచ్చు. తరువాత డోలోత్సవం గురించి తెలుసుకుందాం. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారి కళ్యాణోత్సవ అనంతరము గృహస్థుల ప్రార్థన పైన అద్దాల మహల్కు వేంచేస్తారు. ఈ మంటపం మధ్యలో ఉన్నటువంటి ఉయ్యాలలో స్వామివారికి ఉభయదేవేర్ల సమేతంగా ఈ డోలోత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ మంటపంలో బిగించినటువంటి అద్దాలలో అన్ని వైపులా స్వామిని కనిపిస్తూ భక్తులకు దివ్య దర్శనాన్ని అనుగ్రహిస్తూ తన సర్వవ్యాపకత్వాన్ని తెలియజేస్తున్నారు. అనంతరము కర్పూర నీరాజనము, ప్రసాద వితరణము జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.